నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా కోటనందూరు సబ్ ఇన్స్పెక్టర్ టి రామకృష్ణ నిరంతర పర్యవేక్షణతో విశాఖ ఏజెన్సీకి ముఖద్వారమైన కోటనందూరు ప్రశాంతతకు నిలయంగా మారింది. వాణిజ్య కేంద్రంగా విరాజిల్లుతున్న కోటనందూరు కూడలి అనునిత్యం జనసంద్రమే. దీంతో ట్రాఫిక్, ఇతర సమస్యలు తలెత్తకుండా ఎస్ఐ రామకృష్ణ భద్రతా చర్యలు మంచి ఫలితాలనే ఇస్తున్నాయి. ఇప్పటికే వ్యాపార సంస్థలు యాజమాన్యాలు రోడ్లపై ఎలాంటి వస్తు సామాగ్రి ఉండరాదని కౌన్సిలింగ్ ఇచ్చిన ఎస్ఐ ఆటో, ద్విచక్ర వాహనదారులకు అవగాహన సదస్సులు నిర్వహించి భద్రతా చర్యలను వివరించారు. మరోవైపు అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా డ్రోన్ కెమెరాల పర్యవేక్షణతో గట్టి నిఘా ఉంచారు. విద్యా సంస్థలు వెళ్లి వచ్చే సమయాల్లో గట్టి నిఘా ఏర్పాటు చేశారు ఎస్ఐ రామకృష్ణ.
అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, కోటనందూరు పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్. కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పీ గారు అయినటువంటి శ్రీ శ్రీహరిరాజు సార్ మరియు తుని రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైన జి చెన్నకేశవరావు గారి యొక్క పర్యవేక్షణలో కోటనందూరు మండల పరిధిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ యొక్క ట్రాఫిక్ రెగ్యులేషన్ సంబంధించి డ్రోన్తో నిఘా చేయడం జరిగింది. డ్రోన్ కెమెరాతో ముఖ్యంగా ఈ యొక్క కోటనందూరు సెంటర్లో వ్యాపారం నిర్వహించేటువంటి ముఖ్యంగా వ్యాపారస్తులకి మా యొక్క పోలీస్ వారి సూచన ఏంటంటే, ముఖ్యంగా ఈ యొక్క రోడ్డు మార్జిన్, రోడ్డును ఆక్రమించి ఈ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి డ్రమ్ములు కానీ, ఈ యొక్క పైపులు తదితర గ్లాసరీస్ ఏవైతే ఉంటాయో అవి రోడ్డు మీద పెట్టడం ద్వారా ఆ ట్రాఫిక్ అనేది తీవ్ర ఆటంకం కలుగుతుందని చెప్పి నా దృష్టికి రావడం జరిగింది. దీనిపైన కూడా ఆయన స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ప్రతి ఒక్క వ్యాపారస్తులకు కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. మరియు తదుపరి వాళ్ళకి కొంత గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అది ఎవరైనా వైలేట్ చేసినట్లయితే వారిపైన కూడా ముందు ముందు కేసులు కూడా నమోదు చేయబడతాయని కూడా తెలియజేయడం జరిగింది. మరియు ఈ యొక్క డ్రోన్తో ముఖ్యంగా పాఠశాల నుంచి విద్యార్థులను విడిచిపెట్టేటప్పుడు, స్కూల్స్కి వెళ్ళేటప్పుడు సమయంలో కూడా ఖచ్చితంగా డ్రోన్ సహాయంతో మేము నిఘా చేయడం జరుగుతుంది. ఈవ్టీజింగ్ చేసేవారి గురించి కానీ, లేదా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్, ఎవరైనా యువత మైనర్లు ముఖ్యంగా ఈ డ్రైవ్ చేసేవారి పట్ల కూడా ఈ డ్రోన్స్తో నిఘా చేయడం ద్వారా వారిని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అవసరమైతే వారి తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్ పిలిపించి హెచ్చరించడం జరుగుతుంది. మరియు ఈ డ్రోన్తో ముఖ్యంగా ఐసోలేటెడ్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అవుట్స్కట్స్ టౌన్కి, మన కోటనందూరు పట్టణానికి కానీ లేదంటే గ్రామ పరిధి చివరిలో కొంత ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఎవరైనా బహిరంగ ప్రదేశాల మద్యం సేవించినట్లయితే వారిని కూడా గుర్తించి వారిపైన కూడా ఓపెన్ డ్రింకింగ్ కేసులు కానీ పెట్టడం జరుగుతుందండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరియు ముఖ్యంగా ఈ యొక్క ఆటో డ్రైవర్లు కూడా కోటనందూరు మండలంలో ఉన్నటువంటి కేఈ చిన్నపాలెం గ్రామంలో ఆటో డ్రైవర్తో ఇంటరాక్ట్ అయ్యి వారికి కొంత ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి కొంత అవగాహన కల్పించడం జరిగింది. మరియు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఈ ఆటోలు, ట్రాక్టర్లు, బొలెరో వాహనాలు, లారీలు ఇలాంటి మోటార్ వాహనాలు కలిగి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు వారి యొక్క మోటార్ వాహనాలను ఈ యొక్క ఇన్సూరెన్స్ తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి. ఇన్సూరెన్స్ ఇన్ టైంలో పే చేసుకుని ఇన్సూరెన్స్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. అదేవిధంగా మోటార్ వాహనం నడిపేటువంటి డ్రైవర్కి తప్పనిసరిగా లైసెన్స్ అనేది ఉండాలి. ఈ రెండు ఏది లేకపోయినప్పటికీ కూడా ఏదైనా పొరపాటున ఏదైనా జరగరాని ప్రమాదం జరిగినప్పుడు ఆపోజిట్లో ఉన్నటువంటి బాధితుడికి రావాల్సినటువంటి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది రావడం అనేది జరగదు. దీనివల్ల వారికి అన్యాయం జరిగే ఆస్కారం ఉంది. దీనికి ఎవరైతే లైసెన్స్ లేని వ్యక్తికి తన యొక్క వాహనాన్ని అప్పచెప్తాడో లేదా ఇన్సూరెన్స్ లేకుండా మోటార్ వాహనాన్ని రోడ్డు మీద తిప్పి ఏదైనా ప్రమాదానికి గురి కాబడినట్లయితే ఆ యొక్క మోటార్ వాహనం యొక్క యజమాని కూడా కేసులో ముద్దాయిగా చేర్చడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకుని మండల ప్రజలందరూ కూడా ఈ యొక్క మోటార్ వాహనం ముఖ్యంగా నడిపేటప్పుడు కొన్ని తగు జాగ్రత్తలు పాటించాలని సూచించడం జరుగుతుంది. Thank you.